ఇక మిగిలిన అప్డేట్స్ చూస్తే కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ల ధరలు పెంచి మహిళా దినోత్సవానికి రెండు రోజుల ముందే అన్యాయం చేసిందని korutla mla vidyasagar rao మండిపడ్డారు. ప్రధాని మోదీ ఆదాని అంబానీల కోసమే పనిచేస్తున్నారు తప్ప దేశ ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. బీజేపీ వచ్చాకే అబద్ధాలు పుట్టాయని, దుర్మార్గపు ప్లాన్లు వేయడానికి తప్ప దేనికి పనికిరాని పార్టీ బీజేపీ అంటూ మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ దేశ ప్రజల రక్షణ కోసం పుట్టిందని అన్నారు. రానున్న రోజుల్లో బీజేపీకి ప్రజలే బుద్ధి చెబుతారన్నారు. బీజేపీలో చేరిన వారికి దండ వేసి పార్టీలోకి ఆహ్వానించడం తప్ప చేసిందేమీ లేదంటూ విమర్శించారు.
నాడు నాలుగు వందలు ఉన్న సిలిండర్ను పదకొండు వందల యాభై, ఈరోజు మళ్ళీ ఒక యాభై ఐదు రూపాయలు పెంచి పన్నెండు వందల రూపాయలు చేసిన దౌర్భాగ్యమైన బీజేపీ పార్టీని ప్రజలు గమనిస్తారు. అన్యాయం. ఎందుకంటే వండక తినటానికి కూడా గ్యాస్ సిలిండర్ పెట్టుకున్న పరిస్థితి లేకుండా కట్టెలు దొరకకుండా అయిపోయినాయి. సిలిండర్ పెట్టి వండుకునే లేని పరిస్థితి వస్తుంది కనుక దాన్ని నిరసిస్తూ మొత్తం తెలంగాణ ప్రాంతం అంతా కూడా మా జిల్లాలో కానీ మండలాల్లో కానీ రేపు మూడో తారీఖు నాడు మహిళా దినోత్సవం ఉన్నది. ఆ మహిళా దినోత్సవాన్ని కూడా గుర్తించకుండా మహిళలు చేసేదే వంట, పాపం వారు పొద్దున్న అయితే గ్యాస్ సిలిండరు స్టార్ట్ చేసుకుని వంట చేసుకుంటూ కాఫీ తాగుడు జరుగుతుంది కనుక దానికి నిరసనగా మూడో తారీఖు నాడు మేమందరం కూడా అన్ని మండలాల్లో, కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్లు, జిల్లా హెడ్ క్వార్టర్లో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.